హాయ్ అండి, welcome to S S creations. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే kajjikayalu ప్రిపేర్ చేసుకున్నానండి. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసి అందరూ తప్పకుండా ట్రై చేయండి. బయట మనం బేకరీలో తీసుకున్న విధంగానే టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీ కజ్జికాయల్ని ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి అయితే ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో ఒక కప్పు మైదా పిండి వేసుకున్నానండి. మైదా పిండి టూ టేబుల్ స్పూన్ కరాచీ వేసుకున్నాను, ఉప్మా రవ్వ. దాని తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఘీ వేసుకున్నానండి. ఘీ వేసుకొని మంచిగా మిక్స్ చేయండి చేత్తో. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. చూసుకుని వేసుకోండి. పలచబడితే మళ్ళీ మనకి డవ్ అనేది మంచిగా ప్రిపేర్ అవ్వదు కదా. సో ఒకసారి అయితే చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ముద్దలాగా, చపాతీ ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఎలా కలుపుతున్నానో అలానే చేసుకోండి. చేసుకొని డవ్ని మనం పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, డవ్ అయితే రెడీ అయింది. కొంచెం మెత్తగా చేసుకోండి. మెత్తగా అంటే మరీ మెత్తగా అవసరం లేదు, అంత గట్టిగా కూడా కాదు, మీడియం మధ్యలో ఉండాలి డవ్ అనేది. ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకొని స్టవ్ మీద దానిలో అయితే నేను ఒక కప్పు ఇది కొబ్బరి తురుము వేసుకున్నాను. నేను తురం లేదు, మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో వేసుకున్న తర్వాత ఇందులో దానికి సరిపడినంత షుగర్ వేసుకున్నాను. ఒక కప్ షుగర్ వేసుకున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. ఇందులోనే ఇలైచి వేసుకున్నాను. మీ ఇష్టం అండి, dryfruts అనేవి ఆప్షనల్, నా దగ్గర ఉన్నాయి, నేను వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే మీరు వేసుకుని చేసుకోండి, లేకపోతే ఇలానే ఏంటి పంచదార, కొబ్బరి తురుము ఈ రెండింటితో చేసుకోండి. ఇలాచీ అనేది వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడైతే అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మైదాపిండి పౌడర్లో చపాతీ ముద్దను చేసుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇప్పుడు చపాతీలా ప్రిపేర్ చేసుకోండి. పెద్ద సైజు అయితే చేసుకోకండి ఫ్రెండ్స్, మీడియంలో ఉండాలి. నేనైతే మీడియంలో చేశాను. మీకు పెద్ద సైజు కావాలంటే మీరు పెద్ద సైజులో చేసుకోండి. ఇప్పుడైతే ఆ స్టఫ్ని మధ్యలో పెట్టి ఆ చపాతీకి రౌండ్ రౌండ్గా మొత్తం వాటర్ అప్లై చేసుకోండి, అప్పుడు విడిపోకుండా ఉంటుంది. వాటర్ అప్లై చేసుకోండి మంచిగా. వాటర్ అప్లై చేసుకుని ఆ రెండింటిని ఒక సైడ్కి చేసుకుని కలపండి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని నాకు కొంచెం జలుబు చేసింది, నా వాయిస్ చేంజ్ అయింది, సో ఏమీ అనుకోవద్దు. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో చూడండి, మనకి మంచి షేప్ చూడడానికి బాగుండాలి కాబట్టి నేను ఫోర్క్ తీసుకుని ఇలా డిజైన్ వేసుకుంటున్నాను. మీరు ఫోర్క్తోనే వేయాలని ఏం లేదు, నైఫ్ ఉంటుంది కదండి, దాంతో కూడా మీరు నేను చూపిస్తున్న విధంగా చేసుకోవచ్చు. చేసుకొని ఇలా మీకు ఎన్ని అవసరమో అలా చేసుకుని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. అన్నీ చేసేసుకుని తర్వాత ఆయిల్ని పెట్టి బాండీలో దాన్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి కజ్జికాయలని. చూడండి మంచిగా ఎంత టేస్టీగా వచ్చాయో kajjikayalu. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.